జరజరమంటూ ఏదైనా సరీసృపం పాకుతుంటే
అమ్మాయి, సరీసృపం అంటూ ఈ సైన్స్ పాఠాలు ఇప్పుడు మొదలెట్టావేంటి?
నువ్వు మూసుకో అబ్బాయి, నేనేమి పాఠాలు చెప్పడానికి రాలేదు, ఒళ్ళంతా జలదరించిపోయి మ్యాటర్ చెప్పడానికి వచ్చానండి. మధ్యలో ఈ డిస్టర్బింగ్ క్యాండిడేట్ పానకంలో పుడకలా దూరుతున్నాడండి. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, పాము చూడగానే ఎవరికైనా ఏటవుద్దండి? తలుచుకుంటేనే ఏదో అయిపోతుంది కదండి. కానీ ఈ పిల్లేంటండి ఇలాగుంది?
పామును చూస్తేనే చాలు ఏదో అయిపోయి ఒళ్లంతా జలదరిస్తుంది. చాలామంది భయంతో దూరంగా పారిపోతారు. పాముల్లో పాయిజన్ ఉన్నవైనా లేనివైనా మనుషుల్లో ఎక్కువ మందికి ఉండే ఫీలింగ్ అదే. వాటిని చూడగానే బెదిరిపోతారు. వాటి వల్ల ఉండే లైఫ్ రిస్కే దీనికి కారణం. పాము కాటు వేస్తే ప్రాణాలకు రిస్క్ ఎక్కువే. చికిత్స తీసుకోవడంలో కొంచెం రెక్లెస్గా ఉన్నా అంతే సంగతులు. కాకపోతే ఈ పిల్ల మాత్రం అస్సలు అలాంటి భయాలేం నాకు లేదనేలా వ్యవహరిస్తుంది. పామైతే మాత్రం భయపడిపోవాలా, అస్సలు అలాంటి ఛాన్సే లేదన్నట్టుగా ఆ బాలిక మంచం మీద నిద్రపోతుంటే ఆ పక్కన ప్రమాదకరమైన పాము పాకుతుండడం ఈ వీడియోలో మీరు చూసేయొచ్చు. అయినా కూడా ఆమె ఫ్యామిలీ మెంబర్స్ కనీసం ఆ పాముని అక్కడి నుంచి తీసే ప్రయత్నం చేయడం మాట పక్కన పెట్టండి, ఎంచక్కా హ్యాపీగా దాన్ని వీడియో రికార్డ్ చేశారు. ప్రస్తుతం ఆ బాలిక ఒక పాము ఆ సీన్ కలగలిసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇంకో దగ్గరకు ఇలా చక్కర్లు కొడుతుంది. ఈ వీడియోపై నెటిజన్లు ఎవరికి తోచిన ఒపీనియన్స్ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. చాలామంది మాత్రం ఆ పాప పేరెంట్స్ను బాగా తిట్టిపోస్తున్నారు. ఈ వీడియోలో ఒక అమ్మాయి మంచం మీద పడుకుని ఉంటే ఒక నల్ల పాము నెమ్మదిగా బాలిక దగ్గరకు పాకుతూ వెళ్తూ ఉంటుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ అమ్మాయి పాము తోకను తన చేతితో పట్టుకుని గుండెల దగ్గర పెట్టుకుంది. బాలిక ధైర్యాన్ని చూసి అందరూ షాక్ అవుతున్నారు. కానీ తల్లిదండ్రులను మాత్రం చెడామడా తిట్టేస్తున్నారు. ఈ వీడియో క్లిప్ను చూసిన తర్వాత నెటిజన్లు పేరెంట్స్ను అలా తిట్టడంతో పాటు టెన్షన్ పడడం మామూలే. కాకపోతే ఈ వీడియో వెనుక ఉన్న అసలు నిజం ఏంటంటే ఆ పాము ఆ బాలిక ఫ్యామిలీ పెంపుడు జంతువు. ఈ అమ్మాయి భారీ సంఖ్యలో పాములను సేకరించి పెంచుతోందట. ఇది మాత్రమే కాదు, ఆమె కుటుంబ సభ్యులు సరీసృపాలను పెంచుతూ ఏకంగా ఓ మ్యూజియంనే రన్ చేస్తున్నారు. అందుకే ఆ అమ్మాయికి అసలు పాములంటే లెక్కే లేదు. ఇవన్నీ ఆమెకు జుజుబీ అన్నమాట. ఈ వీడియోను ఇప్పటికే కొన్ని లక్షల మంది చూశారు. యూజర్లలో కొంతమంది దీనిని అమ్మాయి తల్లిదండ్రుల నిర్లక్ష్యమని అంటుంటే, ఒక యూజర్ మాత్రం తల్లిదండ్రులెవరైనా తమ పిల్లల్ని ఇలా చేయడానికి ఎలా అనుమతిస్తారు అంటూ ప్రశ్నించాడు. వ్యూస్ కోసం ఇలా పిల్లల ప్రాణాలను పణంగా పెట్టడం ఏంటని మరొకరు సీరియస్ కామెంట్ చేశారు.